అందరికి నమస్తే. nandimandalam venu gopal ఛానల్కు స్వాగతం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అధికార కాంగ్రెస్ పార్టీ తన రాజకీయ ఆధిపత్యాన్ని మరోసారి చాటుకుంది. తాజాగా వెలువడిన మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో జిల్లాలోని 4 కీలక మున్సిపాలిటీలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. హోలియా, చండూరు, నందిగొండ, చిట్యాల మున్సిపాలిటీలలో కాంగ్రెస్ అభ్యర్థులు ఘన విజయం సాధించి ప్రత్యర్థి పార్టీలకు గట్టి షాక్ ఇచ్చారు. ఏకపక్షంగా నందిగొండ, హోలియా ఫలితాలు నందిగొండ మున్సిపాలిటీలలో కాంగ్రెస్ ప్రభంజనం సృష్టించింది. మొత్తం 12 వార్డులకు గాను ఏకంగా 11 స్థానాల్లో కాంగ్రెస్ జయకేతనం ఎగరవేయగా ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ కేవలం ఒక్క స్థానానికే పరిమితమైంది. అదేవిధంగా హోలియా మున్సిపాలిటీలలోనూ కాంగ్రెస్ తన పట్టును నిరూపించుకుంది. ఇక్కడ 12 స్థానాలకు గాను 10 వార్డులను హస్తం పార్టీ గెలుచుకోగా బీఆర్ఎస్ 2 స్థానాల్లో విజయం సాధించింది. చండూరులోనూ హస్తం జోరు తీవ్ర ఉత్కంఠం రేపింది. అలాగే చండూరు మున్సిపాలిటీలలోనూ కాంగ్రెస్ పార్టీయే పైచేయి సాధించింది. మొత్తం 10 వార్డులున్న ఈ మున్సిపాలిటీలలో 7 స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించగా బీఆర్ఎస్ 3 స్థానాలను దక్కించుకుంది. ఇక చిట్యాలలో 12 వార్డులకు గాను 11 వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థులు, ఒకే ఒక్క వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచారు. మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులలో కాంగ్రెస్ ఆధిక్యత కనబరుస్తుంది. ఏదులాపురం, మధిర, నాగర్ కర్నూల్, సంగారెడ్డి, మంచిర్యాల, లక్షెట్టిపేట, చెన్నూరు, ఆసిఫాబాద్లో కాంగ్రెస్ లీడ్లో ఉంది. సో ప్రస్తుతం ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ లీడ్లో అయితే ఉంది. అండ్ దీని గురించి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం ఛానల్ ఫాలో అవడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.